సో నేను విజయవాడ రావటానికి వీళ్ళు అడిగినప్పుడు ఇరవై తొమ్మిదికి సరే ఫ్రీ పెట్టుకుంటాను అనుకున్నాను బట్ రావటానికి ఇదొక అయితే మన డిప్యూటీ సీఎం గారిని కూడా కలవడానికి వచ్చాను అమెరికాలో ఈవెంట్ చేశాం గ్రాండ్ సక్సెస్ సో ఈరోజు నిన్న మీరు టీవీలలో చూసుంటారు అక్కడ చూసిన వాళ్ళు అప్పుడు ఎంజాయ్ చేశారు మరి అమెరికాలో అంత గ్రాండ్ సక్సెస్ అయ్యాక మన డిప్యూటీ సీఎం గారు ఆధ్వర్యంలో ఈవెంట్ చేస్తే ఎలా ఉంటుంది దాని గురించి మాట్లాడదామని వచ్చాను సో కళ్యాణ్ గారు ఇచ్చే డేట్ని బట్టి ఎక్కడ చేసుకుందామో ఆ ఈవెంట్ డిసైడ్ చేసుకుందాం బట్ ఆ ఈవెంట్ మట్టుకు మామూలుగా ఉండకూడదు మామూలుగా అంటే ఒక చరిత్ర చరిత్ర క్రియేట్ చేయాలి ఆ ఈవెంట్తో సో సో గేమ్ చేంజర్ అయ్యాక ఓజీ మీదకి షిఫ్ట్ అవుదాం సో ఇందాక నేను విజయవాడకు బయలుదేరినప్పుడు వన్ ఓ క్లాక్ చిరంజీవి గారికి ఫోన్ చేశాను సార్ సినిమా రెడీ అయింది అప్పుడు మీరు చూశారు మళ్ళీ ఫైనల్ది చూడాలి అని సో ఇంటికి పంపి రాజు చూస్తాను అన్నారు సో టూ ఫార్టీ ఫైవ్కి వారు సినిమా చూడడం మొదలుపెట్టారు నేను బయలుదేరా బట్ నా మనసు అంతా అక్కడే ఉంది ఏ ఎలా చూస్తున్నారు అయినా ఎలా ఎంజాయ్ చేస్తున్నారని కరెక్ట్ ఇక్కడ వచ్చి కూర్చున్నాను చిరంజీవి గారు ఫోన్ ఒకే మాట అన్నారు సరే ఇట్లా విజయవాడకు వచ్చాను కటౌట్ లాంచింగ్ గురించి ఓ అక్కడున్నావైతే మన ఫ్యాన్స్కి చెప్పు సంక్రాంతికి మామూలుగా మనం కొట్టట్లేదు సో సినిమా చూశారు మళ్ళీ చిరంజీవి గారు చూసి అది ఒకే ఒక మాట చెప్పారు జనవరి పది డెఫినెట్గా మీరు మెగా పవర్ స్టార్ని మెగా పవర్ స్టార్లో మెగాని చూస్తారు పవర్ని చూస్తారు నాలుగు సంవత్సరాల క్రితం శంకర్ గారు ఈ కథ చెప్పినప్పుడే ఈ కథలో ఏముంది త్రిపుల్ ఆర్ తర్వాత చరణ్తో సినిమా తీస్తే అభిమానులకు కానీ తెలుగు ప్రేక్షకులకు కానీ అప్పుడు త్రిపులారడు నేను ఇంకా పాన్ ఇండియాగా ఆలోచించలేదు ముందు మన సినిమా ఏంటి అనేది ఆలోచించాను ఆ రోజు కథ విన్నప్పుడు ఏదైతే నాలుగు సంవత్సరాల క్రితం ఫీల్ అయ్యానో చిరంజీవి గారు ఇప్పుడు ఇందాక ఒక్కొక్క సీన్ గురించి మాట్లాడుతుంటే ఆనందం వేసింది